రాష్ట్ర సాధన కోసం గర్జన చేసిన, గల్లి నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించిన.
గ్రామాల నుంచి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు అందరి ఆశీర్వచనంతో మీ శాసనసభ్యుడిగా ఈ రాష్ట్ర మంత్రిగా గెలిచి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా ఆనాడు చెప్పిన అవ్వ కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, ఆర్టీసీ బస్సులో మీరు అవ్వగారింటికి వెళ్ళినా, ఈఎంరాలింటికి పోయినా, ఎవరాడ పోయినా, కొండగట్టు పోయినా, కొత్తకొండ పోయినా మీరు ఉచితంగా పోవచ్చన్నా ఇలా ఉచితంగా పోతా ఉన్నారు. ఆడవాళ్ళందరికీ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ఇచ్చినాం. దాని తర్వాత ఐదు వందల రూపాయలకే సిలిండర్ కార్యక్రమాలు ఇచ్చినాం. ఐదు వందల సిలిండర్ కార్డు ఎక్కడైనా మీ పైసలు మళ్ళీ జమ కాకపోతే దయచేసి గ్రామ కాంగ్రెస్ నాయకులారా వెంటనే సంబంధిత ఎంఆర్ఓకు చెప్పి ఐదు వందలకే సిలిండర్ ప్రతి మహిళ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరినీ కోరుతా ఉన్నా. దాంతో పాటుగా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్ గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం. దాంతో పాటుగా రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ ఇంట్లో లేని వాళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ లెక్క కాదు, డబల్ బెడ్రూమ్ ఆహనా పెళ్ళంటారా కోట శ్రీనివాసరావు కోడిని పైన కొట్టి కింద తినిపించినట్టు కాదు, తప్పకుండా ఐదు లక్షల రూపాయలతోటి అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మాట మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా రేషన్ కార్డులు మీకు పిల్లలు పిల్లలు పిల్లలైనా కూడా రేషన్ కార్డు రాలే, అందరికీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. దాంతో పాటుగా మీ అందరికీ మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు వేసే కార్యక్రమాన్ని ఆగస్టు నెల నుంచి తీసుకోబోతున్నామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పెన్షన్ నాలుగు వేలు కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం ఆగస్టు నుంచి స్వీకారం చేయబోతా ఉంది. రెండు లక్షల రుణమాఫీ, వర్షాకాలం పంటకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈ ప్రభుత్వం ఇస్తుందని మాట మనం చేస్తున్నా. ఇవన్నీ ఇవ్వాలంటే కొన్ని పైసలు కేంద్రంకి తేవాలి. కేంద్రంకి తేవాలంటే ఇలా కాంగ్రెస్ ఎంపీలు గెలవాలి.
పొద్దు గడ్డేసి బర్రెకు పాలు విడితే ఎట్లా రావు? మీరు ఓటు ఎవరికో వేయకుంటే ఎలా? నన్ను బలపరిచే విధంగా నా ఎంపీని కాంగ్రెస్ గెలిపేయండి. జోటెట్ల లెక్క కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. దయచేసి ఆలోచన చేయండి. ఇలా మనమంతా కూడా నేను ఒక మాట చెప్పినా, ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే గౌరవెల్లికి సంబంధించిన కాలువ నీళ్లు పొలాల తీసుకు పొలాల దాకా తీసుకొచ్చే ప్రణాళిక, ఇక్కడ నుంచి ఆరవెల్లి దాకా డబల్ రోడ్డు ఈ రోడ్డును పదిలో పొట్టపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో తప్పకుండా చేస్తారనే మాట కూడా చెప్పినాం. అదేవిధంగా కొన్ని హుస్నాబాద్ లో ఈ ప్రాంతానికి సంబంధించిన గ్రామాలు కలిపే అనేటువంటి ఆలోచన కూడా ఉంది. ఇటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా వాటన్నింటినీ చేస్తాం. ఈ గ్రామానికి సంబంధించినటువంటి, మండలానికి సంబంధించినటువంటి జయపాల్ రెడ్డి కావచ్చు, వెంకటరెడ్డి గారు కావచ్చు, నరసింహారెడ్డి కావచ్చు, కుమారస్వామి గారు కావచ్చు, చంద్ర చాలా గ్రామాల నుంచి అందరూ కూడా మాట్లాడాలనుకున్నప్పటికీ కూడా ఎండ కొడుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడలే. ఒకటే మాట అమ్మా, B J P B R S B J P B R S party మాటలతోటి మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. దయచేసి కాంగ్రెస్ పార్టీ చెప్పగానే నాలుగు నెలలనే ఇన్ని కార్యక్రమాలు అమలు చేసింది. అందుకే దయచేసి మీరంతా కాంగ్రెస్ పార్టీ వెలిచాల రాజేంద్ర గారు చదువుకున్నాడు, వాళ్ళ నాయన ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్సీ ఉంటే నేను చేసిన మార్కెట్ చైర్మన్ చేసిండు. దయచేసి మీరంతా ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇలా మీ అందరి ఆశీర్వచనంతో ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి నా శాఖ ఇలా రిజల్ట్స్ వచ్చినాయి. గురుకుల పాఠశాలలకు సంబంధించిన ఫలితాల్లో తొంభై ఎనిమిది పాయింట్ ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి పాస్ అయిన పిల్లలకు, చదువు చెప్పిన అధ్యాపక వర్గానికి, ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి మొత్తం యావత్ సిబ్బందికి రాష్ట్ర మంత్రిగా వారందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నా.